जय बोलो भारत माता की जय बोलो भारत माता की जय बोलो भारत माता की
జై. జై. జై.
ఈరోజు భీమనపల్లి గ్రామం జ్యోతి గారి ఆధ్వర్యంలో ఐవిడి ఏకల్ గ్రామోత్థాన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పాలకుర్తి వారి యొక్క సౌజన్యం చేత, వారి యొక్క సహకారం చేత ఏకల్ గ్రామోత్థాన్ ఫౌండేషన్ వెనకబడ్డ గ్రామాల ఉన్నతి గురించి ఒక తపస్సు, ఒక యజ్ఞంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ గ్రామంలో మా పెద్దవారు కృష్ణారెడ్డి గురుస్వామి వారి యొక్క సహకారము, వారి యొక్క సంకల్పం చేత ఈరోజు సబ్ సెంటర్ ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనకు ట్రైనర్గా జ్యోతి గారిని అపాయింట్మెంట్ చేసి వారికి ఐవిడి ద్వారా, ఏకల్ గ్రామోత్థాన్ ఫౌండేషన్ ద్వారా ఒక రెండు మిషన్లు వారికి ఇవ్వడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి అంటే ప్రతి గ్రామంలో కూడా స్వావలంబన, ఎందుకంటే ఎక్కడో ఎవరి మీద ఆధారపడి జీవించేటటువంటి తత్వం కాకుండా స్వతహాగా తన పని తాను చేసుకుంటూ, తన కుటుంబాన్ని పోషించుకుంటూ, స్వధర్మాన్ని, మనకున్న సనాతన ధర్మాన్ని, మనకున్న హిందూ ధర్మాన్ని, మనకున్నటువంటి పూర్వీకుల యొక్క గౌరవ ప్రపత్తులను ముందుకు తీసుకువెళ్ళే విధంగా ఒక తపస్సు జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి గ్రామంలో కూడా మహిళలు స్వావలంబన, స్వయం ప్రతిపత్తి మీద, స్వయం కృషి ద్వారా వాళ్ళు నిలబడాలన్నటువంటి ఒక మహా సంకల్పం, మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు హాలియా ఐవిడి సెంటర్ ఆధ్వర్యంలో భీమనపల్లి గ్రామం సబ్ సెంటర్గా జ్యోతి గారికి ఒక రెండు మిషన్లు ఇవ్వడం జరిగింది. నేను Rayaprolu Muralikrishna, IVD centre జిల్లా అధ్యక్షులు. జై బోలో భారత్ మాతాకి
జై.